మనకు రెండు రకాల బుద్ధులు ఉంటాయి. బుద్ధులు గురు బుద్ధి, స్వీయ బుద్ధి అని రెండు ఉంటాయి. ఇది కొంతమంది నచ్చకపోయినా నేను చెప్పాలి, తప్పదు. గురు బుద్ధి, స్వీయ బుద్ధి. స్వీయ బుద్ధి అంటే ఈ శరీరంతో పాటు నా 5 జ్ఞానేంద్రియాల ద్వారా నేను నేర్చుకున్న విషయాలు. అదేవిధంగా మా అమ్మ ద్వారా, మా నాన్న ద్వారా, మా ముత్తాతల ద్వారా, జీన్స్ ద్వారా సంక్రమించినటువంటి లక్షణాలు. నేను సమాజాన్ని చూస్తూ, సమాజాన్ని అంచనా వేస్తూ, సమాజాన్ని నాకు తగ్గట్టుగా అర్థం చేసుకున్నటువంటి జ్ఞానం అంతా ఉంది. ఇది స్వీయ బుద్ధి నాకుంది అది. ఇప్పుడు ఆ బుద్ధి నా జీవితంలో పనికి రావడం లే, నాలో ఎదుగుదల రావడం లే, నాలో ఉండే దుర్గుణాలు పోవడం లే. నాకు ఒక స్థాయి వచ్చిన తర్వాత అర్థమైంది, నా జీవితంలో ఎదుగు పొదుగు లేదు, నన్ను అందరూ నిందిస్తున్నారు అంటే నాలో ఏదో లోపం ఉంది, నాలో ఏదో చెడు ఉంది. ఆ చెడు ఏంటో నాకు తెలియదు, దాన్ని ఎలా పోగొట్టుకోవాలో నాకు తెలియదు. దుర్యోధనుడు అడుగుతారట, దుర్యోధన నీకు కూడా గురువు ఒకడే, పాండవులకి గురువు ఒకడే, వాళ్ళకు వచ్చిన జ్ఞానమంతా నీకు కూడా ఉంది, నువ్వు సామాన్యుడివేం కాదు, నువ్వు రాజాది రాజువి, మామూలు రాజు కూడా కాదు, రారాజు నువ్వు, అంత పేరు తెచ్చుకున్న వాడివి, చిన్న చిన్న విషయాల్లో ఎందుకయ్యా ఇలా చెడ్డ పేరు తెచ్చుకుంటావు అని అడిగితే ఆయన చెప్పాడట, జానామి ధర్మం నచమే ప్రవృత్తి, జానామి అధర్మం నచమే నివృత్తి. అయ్యా ధర్మం ఏంటో తెలుస్తూ ఉంది, ఆచరించలేకపోతున్నాను. అధర్మం ఏంటో కూడా తెలుస్తూ ఉంది, విడిచిపెట్టలేకపోతున్నాను. ఎందుకంటే నా మనసు నా కంట్రోల్లో లేదు, నా మనసు నా కంట్రోల్లో లేదు, నా మాట వినడంలే. అంటే అర్థం ఏంటి? నా స్వీయ బుద్ధి ఉపయోగపడటంలే. ఇప్పుడు నాకు గురు బుద్ధి కావాలి, నన్ను నడిపించేవాడు కావాలి, నాకు జ్ఞానాన్ని బోధించేవాడు కావాలి, నన్ను సక్రమమైన మార్గంలో తీసుకెళ్లేవాడు కావాలి. వాడు ఎవడైనా కావచ్చు. మా పక్కింట్లో కన్నా అమ్ముంటే ఆ అమ్మను బట్టి నేను వెళ్ళిపోతూ ఉంటా. ఇప్పుడు నా గురువు ఎవరు? అమ్మే. ఇప్పుడు నేను అమ్మ నాకు కావాలంటే నా మదనపల్లిలో ఉండాలి, వాళ్ళ పక్కన నాకు ఉండాలి, ఆమె నాకు పరిచయం ఉండాలి. లేదు నేను నెల్లూరులో ఉన్నా, నెల్లూరులో పెంచలయ్య గారు ఉన్నారు, పెంచలయ్య గారు నాకు బాగా తెలుసు, అయ్యా ఈయనైతే నన్ను నడిపించగలడు అనిపించింది, అయ్యా నీ మాట నేను వింటాను, నన్ను కాస్త నడిపించు అంట. అప్పుడు ఆయన నాకు గురువు అవుతాడు. లేదు అందరినీ నడిపించేవాడు ఒకడు ఉన్నాడని అంటూ ఉన్నారు కాబట్టి ఆయన పాదాలు పట్టుకుంటే నేను శీఘ్రంగా వెళ్ళిపోగలను అనిపించిందంటే నేను ఆయన పట్టుకుంటా, నా గురువు. మీరెవరు కాదనడానికి? మీకేం సంబంధం? నాకెవరో అది. ఇప్పుడు నేను బాబా పాదాలు పట్టుకోవడానికి కారణం ఏంటంటే నన్ను నడిపించగల సమర్థుడు, సమర్థ సద్గురువు సాయినాథుడు అని అంటున్నారు. నేను కూడా అనుభవంలో తెలుసుకున్నాను, ప్రత్యక్షంగా గుర్తించాను. కాబట్టి నా దేవుడు, నా సద్గురువు సాయినాథుడు అని నేనంటే కాదనడానికి ఎవరికి అధికారం ఉంది?
మీకేం సంబంధం అసలు? ఎందుకంటే నా స్వీయ బుద్ధి నాకు తెలుసు, నాకు ఎలాంటి గురువు కావాలో నాకు తెలుసు. ఇది నాకు సంబంధించిన విషయమే కానీ అందరికీ సంబంధించిన విషయం కాదు. అంతే కదా, అక్కడ వరకు ఒప్పుకోవాలి కదా. కాబట్టి ఇంకొక విషయం కూడా చెప్తాను ఈ సందర్భంలో. గురుబుద్ధిని స్వీకరించిన తర్వాత రెండు మార్గాలు ఉన్నాయి మనకు. ఒకటి, గురువు చెప్పేది విని దాన్ని నాకు అప్లై చేసుకొని నాకు ఇది సరిపోతుందా లేదా అని నాకు సరిపోయేదాన్ని మాత్రమే ఆచరించి వెళ్ళేటువంటి ఒక మార్గం. ఉదాహరణకి ఆయన 10 విషయాలు చెప్తాడు నాకు. నాకు అన్నీ కష్టం అండి, ఇది ఒక్కటైతే నేను చేస్తాను. ఇప్పుడు భజనలు చేయొచ్చు, పాటలు పాడొచ్చు, సత్సంగాలు చెప్పొచ్చు, ఏమేమో చేయొచ్చు. ఆమె అనుకున్నది ఇవన్నీ నాకు కాదంటే నేను పత్రిక నడుపుతాను, నాకు అడగ చాలు. అప్పుడు నేను నా దగ్గరికి వెళ్ళి భవానీ దగ్గరికి, నువ్వు పత్రిక ఎలా నడుపుతావు? నువ్వు పత్రిక నడపాలంటే నువ్వు సత్సంగాలు చెప్పాలి, నువ్వు భజనలు చేయాలి, నువ్వు అష్టోత్తరాలు చదవాలి నేను అంటానా? అంటే అర్థం ఏంటి? గురుబుద్ధిని స్వీకరించిన తర్వాత కూడా నీకంటూ ఒక స్వేచ్ఛ ఉంది. ఆ స్వేచ్ఛ అంటే ఏ మార్గంలో నువ్వు వెళ్ళాలనుకుంటున్నావో ఆ మార్గంలో వెళ్ళేటువంటి అవకాశం నాకుంది. ఇప్పుడు నేను దేవాలయాలు నిర్మించలా, నేను సత్సంగాలు చెప్తా. ఆయనకు దేవాలయాలు ఇచ్చాడు, సత్సంగాలు రెండు ఇచ్చాడు. అంటే అర్థం ఏంటంటే నా స్వీయ బుద్ధికి ఏదైతే కనెక్ట్ అవుతుందో ఆ మార్గంలో నేను వెళ్ళడానికి నాకు స్వేచ్ఛ ఉంది. ఈ స్వేచ్ఛ ప్రతి ఒక్కరికి ఉంటుంది. అందువల్లనే ఎప్పుడైనా సరే ఆధ్యాత్మికతలో రెండు పదాలు గొప్ప పదాలు నాకు తెలిసినంత వరకు. ఆ రెండు పదాలు ఏంటంటే, ఒకటి స్వేచ్ఛ, రెండు ప్రేమ. ఇంతకు మించిన పదాలే నాకు తెలియదు. స్వేచ్ఛ ఇస్తాడు గురువు. బాబావారు కూడా అంటాడు, చెప్పి చూస్తాను, ఒకటి రెండు సార్లు చెప్పి చూస్తాను, వినకపోతే వాడి మానానికి వాడిని వదిలేస్తాను అన్నాడు. అంటే అర్థం ఏంటి? స్వేచ్ఛ ఉంది, స్వేచ్ఛ ఉంది, వదిలేస్తాడు అంతే, పట్టించుకోవాలని ఏం లేదు. లేదు, ఆయన నీకు స్వేచ్ఛ ఇవ్వకుండా ఉండాలని నిర్ణయిస్తే నీ స్వేచ్ఛ నీకు పనికిరాదు, అది ఆయన ఇష్టం అది. అందువల్ల ఏదైనా ఒక విషయం చెప్పినప్పుడు, ఎవరైనా ఒక విషయం బాబా గురించి మాట్లాడినప్పుడు, ప్రస్తావించినప్పుడు ముందు నీ బుద్ధిని అప్లై చేయి. ఇది వినదగినదా వినదగనిదా? వినదగింది అనిపిస్తే అప్పుడు తర్కించు, ప్రమాణం ఏంటి, మాట్లాడిన వ్యక్తి యొక్క ప్రమాణం ఏంటో తర్కించు. ఈ రెండు అయిన తర్వాత అప్పుడు కావాలంటే నువ్వు పరిశోధించు, ఇది ఎంతవరకు నిజం లేదనేది. ఉదాహరణకి ఒక ఐస్ క్రీమ్ బాగుందా లేదా ఎవరు చెప్పగలరు? ఐస్ క్రీమ్ అంతే, సింపుల్ ఎగ్జాంపుల్.
నేను ఇక్కడ పెట్టానండి ఒక ఐస్ క్రీమ్, మీ అందరికీ పరీక్ష పెట్టాను. ఏమండి ఇది బాగుందా, రుచిగా ఉందా నేను అన్నాను అనుకోండి, మీరు వెంటనే అడుగుతారు, మాకెలా తెలుస్తుంది, ఒకసారి ఇస్తే కదా తిని చూసి చెప్తాం అంటారా లేదా? అంటే అర్థమేంటి, బాహ్యాన్ని చూసి నువ్వు నిర్ణయించలేవు, దాన్ని నువ్వు అనుభవించకుండా నిర్ణయించడం నీ అవివేకం, నీ మూర్ఖత్వం తప్పితే ఇంకొకటి కాదు. ఇందాక ఒక పదం వాడారు, మూర్ఖులు మూర్ఖులని. ఆ మూర్ఖులు ఎవరంటే దాని గురించి తెలియకుండా, ఆ పదార్థం యొక్క స్వభావం తెలియకుండా విమర్శించేవాడు. కాబట్టి ఐస్ క్రీమ్ ఎడబెట్టి దాన్ని ఎలా ఉంటుందో చెప్పమంటే అది సాధ్యం కాదు అది. అలా కాకుండా ఏమండి మీరు వచ్చి దీన్ని ఒకసారి రుచి చూసి చెప్పండి అంటే చెప్పేస్తారు. రుచి చూసి చెప్పండి, బాగుందండి, బాగాలేదండి, షుగర్ ఎక్కువైందండి, ఇలా ఉంటే బాగుండు, అలా ఉంటే బాగుండు, ఏదైనా నీకు అధికారం ఉంది. కాబట్టి బాహ్యాన్ని చూసి నిర్ణయించడం మూర్ఖత్వం. నేను ఒకసారి ఎగ్జామ్ డ్యూటీకి వెళ్ళాను. నేను గవర్నమెంట్ టీచర్ని కదా, ఎగ్జామ్ డ్యూటీ వేశారు. ఆ రోజు ఉదయాన్నే ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళాలి. ఆ రోజు ఫస్ట్ డే, ఎవరికెవరు పరిచయం లే. మాకు ఒక టైలర్ ఉన్నాడు నెల్లూరులో, రిచ్ టైలర్ అని. ఆయనకు నేను లాల్చీలు కుట్టమని ఇస్తాను. ఆయనకు నేనంటే కక్ష. ఒక్కొక్కసారి ఒక్కొక్క మోడల్ కుడతాడు. 10 ఏళ్ల నుంచి ఒక మోడల్ కుట్టిన మోడల్ ఇంకోసారి కుట్టడు, ప్రతిదీ పంచరిపే. నేను పట్టు వదలకుండా ఆయన కాడే ఇస్తా, నేను టైలర్ను మార్చను. అదే టైలర్ ఒకరోజు కుట్టాడు బట్టలు, ఆ బట్టలు వేసుకొని వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన వెంటనే సార్ సార్ రండి రండి, మీకు ఈ రూమ్ ఇచ్చానన్నాడు. నేను మీకు తెలీదు, ఎలా అన్నాడు. మీ పేరు మస్తాన్ బాషా కదా అన్నాడు. మస్తాన్ బాషా ఏంటండి, నా పేరు KARLAPUDI KRISHNA. కాదు సార్, మీరు దీన్ని చూసి, ఈ డ్రెస్ చూసి మస్తాన్ బాషా అనుకున్నాను, సారీ అన్నాడు. అప్పుడు అర్థమైంది, ఓహో బాబాను కూడా ఇలానే కదా నిర్ణయించారు, బాబాను కూడా దుస్తులు చూసి నిర్ణయించారే, పాపం వాళ్ళ తప్పేమి లేదు. బాబా కావాలనే వాళ్ళకి పరీక్ష పెట్టి వాళ్ళందరినీ ఓడేటట్లు చేశాడు. ఆయన కక్ష కట్టి తీసినాడే కానీ పాపం వాళ్ళదేం తప్పు ఉంది, నేను వేసుకున్న డ్రెస్సును బట్టి ఈయన మస్తాన్ బాషా అనుకున్నాడు, నేను మామూలుగా వచ్చి ఉంటే అనుకోరు కదా, ఆ డ్రెస్సు ముస్లిం డ్రెస్ లా కుట్టాడు అతను. అందువల్ల సహజంగా బాహ్య రూపానికే పడిపోతారు. అందువల్ల బాబా వారు నగ్నంగా నిలబడి చెప్పినాడు, ఇప్పుడు చెప్పండి నా కులం ఏంటో. ఆయన కూడా విసిగిపోయినాడు నాలాగా విసిగిపోయి, అరే నేనేదో ఆ బట్టలు వేసుకుంటే దాన్ని పట్టుకుని నన్ను నిర్ణయిస్తారేంద్రా స్వామి, నా అంతరంగాన్ని చూసే శక్తి మీకు లేదు, నా బాహ్యానికి మాత్రమే చూస్తున్నారు. అందువల్ల ఇప్పుడు చూడండి, నగ్నదేహానికి ఏ కులం ఆపాదిస్తారు, ఎలా మీరు రుజువు చేస్తారు అని అంత నిక్కచ్చిగా పచ్చిగా చెప్పినా కూడా మూర్ఖత్వం ఎలా ఉంటుందంటే, బాబావారి మహాసమాధి అయిన తర్వాత కూడా కొట్టుకుంటారు.
అప్పుడు కొట్టుకున్న వాళ్ళు ఎవరు? బాబా చుట్టూ ఉన్న వాళ్ళే, బాబాతో ఉన్న వాళ్ళే, ఆయన బోధనలు విన్న వాళ్ళే. చివరికి ఓటింగ్ పెట్టే స్థితికి వెళ్ళిపోయింది కదా. మరి ఇప్పుడుండే వాళ్ళని మనం అడిగే హక్కు మనకు లేదు. అప్పుడే వాళ్ళకి అర్థం కాలేదే బాబా, ఇప్పుడు ఎలా అర్థమవుతుంది? అందుకని భగవద్గీతలో అంటారు, పరబ్రహ్మ స్వరూపం మానవ రూపాన్ని ధరించి అవతరించినప్పుడు అందరూ ఆ రూపాన్ని అర్థం చేసుకోలేరు, మూర్ఖుల వల్ల కాదు అని తేల్చిపడేసింది. కాబట్టి మీరు అన్న పదం కరెక్టే, మూర్ఖుల వల్ల కాదు. ఆ జ్ఞానం అనేది వాళ్ళకి ఉండవలసిందే. ఆ జ్ఞానాన్ని ప్రసాదించమని మనం బాబాని వేడుకోవాల్సిందే, లేదా విస్మరించాల్సిందే. అన్నిటికంటే గొప్ప విషయం ఏంటంటే విస్మరించడం. ఆ విస్మరించడంలో కూడా బాధ్యత మనిషి కాదు. మా నాన్న మీద ఏదైనా నిందేస్తే నేను విస్మరించి ఉండగలనా? ఉండలేను. నా ప్రయత్నం ఏదో నేను చేస్తాను. నా ప్రయత్నం ఏదో చేసి ఆ తర్వాత నీ కర్మ రాని నీ కర్మకి నేను వదిలేస్తాను. కాబట్టి ప్రమాణం ఏంటి అంటే ఎవరు చెప్తే వినాలి? సాయిబాబాని ప్రత్యక్షంగా సేవించిన భక్తులు మాట్లాడితే విను, వాళ్ళకి అధికారం ఉంది. మరి ప్రత్యక్షంగా సేవించిన భక్తుల వివరాలు తెలియాలంటే నువ్వు కళ్ళలోకి వచ్చి చెప్తారా వాళ్ళు ఏమన్నా? ఎలా తెలుస్తుంది? బివి నరసింహస్వామి రాసిన పుస్తకాలు, హేమంత్ పంత్ గారు రాసిన సచ్చరిత్ర, అది కూడా సంక్షిప్త సచ్చరిత్ర కాదు, అది చదివి ఇది చదువు, కొన్ని మిస్ అవుతాయి. అది చదివి ఆ తర్వాత కపర్డే డైరీ చదివి, దీక్షిత్ డైరీ చదివి, సాయిలీలా మాసపత్రికలు చదివి, అవన్నీ చదివేశానండి. మీరు చెప్పిన విషయం ఎక్కడా లేదు, నేను నిలబడతా దోషిగా, నేను దోషిగా నిలబడతా. అప్పుడు నువ్వేం చెప్తే అది నేను వింటా. నువ్వు అసలు ఏమీ లేకుండా, ఏమీ తెలియకుండా నువ్వు రామాయణం సినిమా చూసి వాల్మీకి రామాయణం మొత్తం మాట్లాడతారండి అన్న. నువ్వు సినిమా చూసావు, 3 గంటల సినిమా, అక్కడ వరకే నీ పరిధి. అంతేకాని మొత్తం సినిమా చూస్తే కాదు కదా. వాల్మీకి రామాయణం 24,000 శ్లోకాలు నీ వల్ల అవుతుందా? నువ్వు చదివి మాట్లాడు. ఉదాహరణకి రామాయణం గురించి ఎవరన్నా మాట్లాడాలంటే అథెంటిక్ పర్సనాలిటీ ఎవరు? వాల్మీకి రామాయణాన్ని పూర్తిగా చదివి అర్థం చేసుకుని అందులో ఉండే మర్మాలను గ్రహించిన వాడు రామాయణం గురించి మాట్లాడే హక్కు వాడికి ఉంటుంది. లేదంటే నేను లవకుశ సినిమా చూసినా, సంపూర్ణ రామాయణం సినిమా చూసినా అందులో లేదే అంటే కుదరదు, అందులో లేదే అంటే కుదరదు. అందువల్లనే ఈ అర్ధ నాలెడ్జ్ అంటారు. Half knowledge is always dangerous అనే పదంతో పోల్చారు. Half knowledge is always dangerous. ఈ రోజు బాబా గురించి విమర్శించే మహాత్ములందరికీ ఉన్నది హాఫ్ నాలెడ్జ్ మాత్రమే. అర్ధ జ్ఞానం ఉండే వాళ్ళ మాటల్ని మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. నీకు అవసరం ఉంటే తెలుసుకోవాలని నీకు అనిపిస్తే వాడి సంగతి పక్కన పెట్టు, నువ్వు చదువు.
నువ్వు చదివి నువ్వు తెలుసుకో, అప్పుడు నువ్వు విమర్శించు, అది బాగుంటుంది. అందువల్ల ఇక్కడ ఈరోజు మనం యూట్యూబ్లో వాటిల్లో చూసేటివన్నీ కూడా ఒక 4-5 ఛానల్స్ మించి అంత మించి ఏం లేదు. చాలామందికి కూడా భయమే, బాబా గురించి మాట్లాడాలంటే భయమే. ఆ భయం అన్నది లేకపోయి ఉంటే కనుక ఆ యూట్యూబ్ ఛానల్కే పరిమితమై ఉండేది కాదు. పాలకులు మాట్లాడుండేవాళ్ళు, పెద్ద పెద్ద వాళ్ళు మాట్లాడుండేవాళ్ళు, రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేసి ఉండేవాళ్ళు, స్వాములు కూడా గలమెత్తుకు ఉండేవాళ్ళు. భయం, ఆ భయం ఉంది. ఎందుకుందంటే 100కి 99%, 99.9% హిందువులు మాత్రమే బాబా వారిని పూజిస్తున్నారు. కాబట్టి వాళ్ళకి అవకాశం లేకుండా పోయింది, అవకాశం లేకుండా పోయింది. కాబట్టి అది ఒక మన ప్లస్ పాయింటే. కానీ మన బాధ ఏంటంటే ఈ తక్కువ పర్సెంట్ పెరిగి పెరిగి పెద్దదవుతుందేమో అన్న ఒక్క సంశయం ద్వారా మనం ఇప్పుడే మేలుకుంటే మంచిది కదా అనేది. ఇంతకుముందు కూడా కథ తెలుసు మీకు, మేక కథ. మేకను తోలుకుపోతున్నాడు ఒక వ్యక్తి, ఒక దొంగకి దాని మీద కన్నుపడ్డది. అప్పుడు ఆ దొంగ చెప్పాడు, ఏమయ్యా కుక్కను ఈడ్చుకుపోతాడు, బుద్ధి లేదా నీకు? కుక్కను ఈడ్చుకుపోవడం కాకుండా దానికి మెడలో గొలుసు కట్టి ఏమయ్యా నీకు అన్నాడు. అదేంటండి నేను మేకను తీసుకెళ్తున్నాను అన్నాడు. లేదు లేదు, కుక్క నాకు బాగా కనిపిస్తా ఉంది. వినలేదు ఈ వ్యక్తి. మళ్ళీ రెండో దొంగ వచ్చాడు, వాడు కూడా చెప్పాడు. మూడో దొంగ వచ్చాడు, వాడు కూడా చెప్పాడు. వీడికి డౌట్ వచ్చింది. డౌట్ వచ్చి నిజంగానే కుక్కేమో, అందరూ నవ్వుబాట్లు పాలవుతారేమో అని దాన్ని వదిలేశాడు. ఆ దొంగలు పట్టుకుని వెళ్ళాడు. అందువల్ల సాయిబాబా గురించి ఎవరు చెప్పినా వినాల్సిన పని లేదు.